దీపావళి సమయానికి గ్రహాల కదలికలతో విశ్వం కొత్త శక్తులను సృష్టిస్తోంది. సూర్యుడు, చంద్రుడు తులారాశిలో కలవబోతున్నారు. ఈ సంయోగం 3 రాసుల జీవితాన్నే మార్చబోతోంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం అక్టోబర్ 21న ఉదయం 9:35 సూర్యుడు, చంద్రుడు తులారాశిలో కలుస్తారు. ఈ శక్తివంతమైన యోగం వ్యక్తుల ఆత్మవిశ్వాసం, భావోద్వేగాలు, ఆర్థిక స్థితి, సంబంధాలను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఈ 3 రాశులు పెద్ద మార్పులను ఎదుర్కోబోతున్నాయి. మేషరాశి. దీపావళి తరువాత మీ జీవితం కొత్త శక్తితో మెరిసిపోతుంది. సన్నిహితులతో ఉన్న విభేదాలు తీరుతాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశముంది. వివాహితులకు సంతాన సౌఖ్యం లభిస్తుంది. ఇది మీకు సమతుల్యత, పురోగతి తీసుకువచ్చే సమయం. కర్కాటకరాశి. మీ ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. శత్రువుల నుండి ఉపశమనం లభిస్తుంది. పాత పెట్టుబడులు, ఆస్తి లాభాలు పొందే అవకాశం ఉంది. కుటుంబంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. తులారాశి. ఈ సంయోగం మీకే ప్రత్యేకం. సంబంధాల్లో తిరిగి సాన్నిహిత్యం వస్తుంది. వ్యాపారాల్లో ఆకస్మిక లాభం, కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఈ దీపావళి మీ జీవితంలో వెలుగుల నింపబోతోంది. సూర్యచంద్రుల సంయోగం మీ రాశిని ఎలా ప్రభావితం చేస్తుందో కామెంట్ చేయండి. మరిన్ని జ్యోతిష్య అప్డేట్స్ కోసం ElevateVoice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రాశి అదృష్టం తెలుసుకోవడానికి ఈ వీడియోను తప్పక చూడండి.